ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు తిరుమలగిరి అండి, రింగ్ రోడ్ దాటిన తర్వాత డోన్ రోడ్లో. ఇది వచ్చేసి మీకు ఈ హౌస్ అయితే సేల్ లేదు. పక్కన సేమ్ ఇలానే one one and half cent plot అయితే ఉంది, ఫిఫ్టీన్ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజ్లో. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇది. మనకు మున్సిపల్ అప్రూవల్, మున్సిపల్ వాటర్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మెయిన్ రోడ్ వచ్చేసి సీసీ రోడ్ ఉంది, forty feet road main road నుంచి. ఈ ప్లాట్లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసి ఇచ్చారు. ప్రజెంట్ ఇదైతే కంప్లీట్ అయిపోయింది, ఫైనల్ స్టేజ్లో అయితే ఉంది. పక్కన సేమ్ ఇలానే ప్లేస్ ఉందండి, కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి సివిల్ చేసిన హౌస్. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు స్టార్టింగ్లో, చూపిస్తాను మీకు ఎలా ఉంటుందని చెప్పేసి. వాళ్ళు ఇచ్చే మెటీరియల్ కాకుండా మనం ఏదైనా ఉంటే కూడా చేంజెస్ అయితే చేసుకోవచ్చు. మెటీరియల్ చేంజ్ చేసుకొని కూడా కన్స్ట్రక్షన్ అయితే చేయొచ్చు. ఇది నార్త్ సైడ్ కాంపౌండ్ వాళ్ళు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఈస్ట్ ఎంట్రన్స్ అండి ప్లాట్. బోరు మనకు అన్ని కూడా ఉన్నాయి, మున్సిపల్ వాటర్ అన్ని కూడా, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్, వన్ బిహెచ్కే అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అయితే చూసి అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఓపెన్ కిచెన్. మనకు కావాలనుకుంటే మనం ముందుగా బుక్ చేసుకుంటే మనకు హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తారు. సేమ్ ఇలానే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఇంతకుముందు మన ఛానల్లో కన్స్ట్రక్షన్ వీడియో కూడా చేసాము. వన్ బిహెచ్కే అటాచ్డ్ వాష్ వాష్రూమ్తో సహా వస్తుంది. బయట ఒక వాష్రూమ్ ఉంటుంది. వాష్రూమ్ పైన మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబరే నేనైతే ఇచ్చాను, ఆయనకి కాల్ చేసి మీరు మాట్లాడుకుని డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ అంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా మన ఛానల్లో అయితే.